మిత్రులందరికీ నమస్కారం. తెనాలి వైకుంఠపుర దేవస్థానంలోని అన్యమతస్తురాలని విధుల నుంచి తొలగించాలనే అంశం గురించి ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఇందులో భాగంగా ఏదైతే ఆ వ్యక్తి అవుట్సోర్సింగ్లో అటెండర్గా విధులు నిర్వహిస్తున్న చేదర్ల రోజారాణిని, ఆమెకి ఎలా వచ్చిందంటే ఆ ఉద్యోగం వాళ్ళ మామగారైన ఏడుకొండల ద్వారా సంక్రమించింది. ఆయన ఇదిగోండి ఏడుకొండలు, ఆయన బరెల గ్రౌండ్లో సమాధులు ఉన్నాయి. ఈయన ఉద్యోగమే, ఈయన నియామకమే చెల్లదు. మేమనేది ఈయన నియామకమే చెల్లదు, ఈయన క్రిస్టియన్. అలాంటప్పుడు కంపాషనేట్ గ్రౌండ్ కింద మళ్ళీ అమ్మాయికి ఎలా ఇస్తారు? అమ్మాయికి ఎలా ఇస్తారు? ఈయన ఉద్యోగమే చెల్లదు, ఈయనే క్రిస్టియను. కంపాషనేట్ గ్రౌండ్ కింద అమ్మాయికి ఎలా ఇస్తారు? దీన్ని ఈ ఒక్క విషయం మీదే మనం పూర్తిగా లోతుగా మనం అధ్యయనం చేస్తే ఆమె నియామకం అనేది చెల్లదు. దీన్ని గురించి మళ్ళా మనం మాట్లాడుకుంటే ఏదైతే ఈ రోజారాణి అనే వ్యక్తి ఉందో, అవుట్సోర్సింగ్లో విధులు నిర్వహిస్తున్న అమ్మాయి, పలుమార్లు ఎన్ని పిటిషన్లు పెట్టినానో ఉన్నతాధికారులు ఆమెని ఆ విధుల నుంచి తొలగించకుండా ఆమెను వెనకేసుకొస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన విషయం. హిందూ సంఘాలు కూడా మాకు సపోర్టుగా నిలబడాల్సిన విషయంలో ఈ తరుణంలో ఏదైతే ఉందో ఈ అమ్మాయి కొంతమంది హిందువులు హిందూ ముసుగులో ఉండి ఈ అమ్మాయికి పరోక్షంగా సహాయం చేస్తున్నారు. మేమైతే హిందువులం, మేము మీరు వచ్చినా సహకరించినా సహకరించకపోయినా సరే మేము దాని మీద పోరాటం ఆగదు. మీరు అది దృష్టిలో ఉంచుకొని ఆ అమ్మాయికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించకూడదు. నేను ఇప్పుడు సెల్ఫ్ డిక్లరేషన్ ఇస్తానండి. నన్ను తీసుకెళ్ళి బిషప్గా వేస్తారా, మౌలానాగా మసీదుల్లో వేస్తారా? మన హిందూ దేవాలయాల్లో ఎందుకు ఇళ్ళు? మన హిందూ దేవాలయాల్లో ఎందుకు? మన హిందువులు వేసే కానుకలు, మనం సమర్పించే ఏదైతే ఉన్నాయో కానుకలు కానీ, సంబంధించిన దేవుడికి సంబంధించి ఏదైనా భూములు ఇవ్వటం కానీ, వీటిల్లో అన్ని మతస్థుల పెత్తనం ఏంది? ఈ అమ్మాయికి ఎందుకు మీరు పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు హిందూ ముసుగులో ఉండి? మేమైతే బయటకు వస్తాం, మేము ఏదైనా ఆధారాలతో వచ్చాం. మీరు అమ్మాయికి సహకరించాలనుకున్నప్పుడు మీకేమున్నాయి ఆధారాలు? రండి, ఒక ఆర్గనైజేషన్స్తో మీరు విభేదాలు తీసుకొచ్చి ఈ రకంగా గొడవలు పెట్టే ప్రయత్నం అయితే మానుకోండి. ఇది దయచేసి చెబుతున్నా. సహాయం చేస్తే సహాయం చేయండి, మాకు చేయలేనప్పుడు ఊరుకోండి. రాళ్ళు మట్టుకు వేయొద్దు. మీ అందరికీ హెచ్చరిస్తున్నా, రాళ్ళు మట్టుకు వేయొద్దు. ఆ అమ్మాయి అనే వ్యక్తి ఈ ధార్మిక సంస్థలో ఉండకూడదు. రేపు మన బిడ్డలు, మన హిందువులు బిడ్డలు ఎవరైతే ఉండారో ఉద్యోగాలు లేక అలో లక్ష్మణ అని రోడ్ల మీద ఉంటున్నారు చదువుకొని కూడా. అలాంటి వాళ్ళకి మనం సహాయం చేయాలి. కానీ ఈరోజు ఏదో వచ్చేసి నేను సనాతన మతాన్ని స్వీకరించాను, ఏంది స్వీకరించే సనాతన మతాన్ని? సెల్ఫ్ డిక్లరేషన్ నేను ఇస్తా, నన్ను తీసుకెళ్ళి వేస్తారా బిషప్పులుగా చర్చిల్లో, మౌలానాగా మసీదులు వేస్తారా? వాళ్ళు మన సొమ్ము ఎండోమెంట్ కింద మన దేవాలయాల సొమ్ము అందరికి పంచుతారు. వాళ్ళైతే ఇరా చర్చి నుంచి ఏమన్నా రూపాయి చేస్తున్నారా, మసీదుల నుంచి చేస్తున్నారా? ఎందుకు మీరు ఇప్పుడు కూడా కళ్ళు తెరవకుండా మీరు హిందూ ముసుగులో ఉండి ఆ అమ్మాయికి పరోక్షంగా సహాయం చేస్తే మిమ్మల్ని ఆ దేవుడే శిక్షిస్తాడు. ఇదే నేను చెప్పదలుచుకుంది. ఇప్పటికైనా మాకు చేస్తే సహాయం చేయండి, లేకపోతే మీరు మేము చేయలేమా అని చెప్పానన్నా ఉండండి. అంతేగాని మా మీద ఏదో కోపంతో మమ్మల్ని ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో అటువంటి ప్రయత్నాలు చేస్తే మటుకి పైన దేవుడైన వాడు ఊరుకోడు, మిమ్మల్ని కఠినంగా శిక్షిస్తాడు.
మన అన్నగారైన కామేశ్వరరావు గారు చేసే పని చాలా మంచి పని కాబట్టి మనం హిందువులు కూడా సహకరిస్తే బాగుంటుందని కోరుకుంటున్నా.
దేవాలయాల్లో అన్యమతస్తులకి జాబులు ఇవ్వకూడదు. ఎందువల్లంటే హిందువుల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును ఆలోచించుకొని ఎవరైనా సరే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరే హిందూ ధర్మాలు పాటిస్తారో, హిందూ యొక్క ఆచారాలు పాటిస్తారో వారికి మాత్రమే దేవాలయాల్లో చోటు కల్పించాలి. కనుక కామేశ్వరరావు గారికి హిందువులందరూ సపోర్ట్ చేసి వారి యొక్క అభిప్రాయాలకి మనం సహకరించి అందరం కూడా మనం ముందుకెళ్తే దేవాలయాలు, ధర్మాదాయ శాఖలు కూడా అన్నీ బాగుపడతాయని నా ఉద్దేశం.
Like, comment, and subscribe. Like, comment, and subscribe.